హాయ్ హలో నమస్తే అండి, నేను మీ సంజన. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలండి. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాల పాలతలికలు. ఉండ్రాళ్ళు పాలతలికలు రెండు ఒకటే ఒకటే దాంట్లో వేసి పాయసంలాగా చేస్తున్నానండి. వినాయకుడికి ఇది చాలా ఇష్టం కాబట్టి నైవేద్యంగా అందరూ సమర్పిస్తారు. నేను కూడా ఈరోజు అదే నైవేద్యంగా సమర్పించాను. అయితే ఇప్పటివరకు ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. అలానే వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. చిన్న చిన్న టిప్స్ అనేవి నేను చెప్తాను. సేమ్ అలానే ఫాలో అయ్యి ఈ నవరాత్రుల్లో 9 రోజుల్లో ఎప్పుడైనా కానీ ప్రసాదంగా మనం ఈ తాళికల పాయసాన్ని నైవేద్యంగా సమర్పించవచ్చండి. 11 రోజుల వరకు మనకి రోజు పూజలు జరుగుతూనే ఉంటాయి కదా బుజ్జి వినాయకునికి. కాబట్టి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి చూడండి. ముందుగా ఇలా ఒక కప్పు బెల్లం తీసుకుని ఒక బౌల్లో వేసుకుని అదే కప్పు వాటర్ కూడా తీసుకుని స్టవ్ మీద పెట్టి బెల్లం కరిగే వరకు కరిగించుకోవాలండి. పాకం ఏమి రానవసరం లేదు. ఇలా వాటర్ పోసిన తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకుంటే 5 to 10 మినిట్స్లో మనకి బెల్లం అనేది కరిగిపోతుంది. ఈ బెల్లం ఇలా కరిగించి తీసుకోవడం వల్ల ఫైనల్గా మనకి పాలు అనేది విరిగిపోకుండా ఉంటాయండి పాల తలికల్లో. అలా అని నేను స్టార్టింగే వేడి చేస్తున్నాను, ఎందుకంటే మనది రెసిపీ అయిపోయే వరకు చల్లగా అయిపోతాయి కాబట్టి పాలు విరిగిపోకుండా ఉంటాయి. ఈలోపు మనము ఒక 2-3 స్పూన్లు, నేనైతే సన్న సగ్గు బియ్యం తీసుకున్నానండి కాబట్టి ఒక 10 నిమిషాల ముందు నానబెట్టుకున్నాను. ఒక 2-3 సార్లు వాష్ చేసి ఫుల్గా వాటర్ పోసి ఒక 10 మినిట్స్ నానబెడితే మనకి కంప్లీట్గా మెత్తగా ఉడికిపోతాయండి సగ్గుబియ్యం అనేది. అదే లావు సగ్గుబియ్యం అయితే కనుక ఒక 20 మినిట్స్ ముందు వాష్ చేసుకుని నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టి పక్కన పెట్టుకోవాలండి.
స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ అన్నీ కాజు, బాదం, కిస్మిస్, అలానే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవచ్చు. నేనైతే బాదం, కిస్మిస్ ఎక్కువ యూస్ చేస్తాను కాబట్టి ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా రోస్ట్ అయిన తర్వాత తీసి వేరొక గిన్నెలో పెట్టుకొని అదే ప్యాన్లోకి ఒక కప్పు వాటర్ తీసుకోవాలండి. మనం ఏ కప్పుతో అయితే వాటర్ తీసుకుంటున్నామో అదే కప్పుతో కూడా మనం పిండి అనేది తీసుకోవాలి. అది కూడా పొడి బియ్య పిండి అండి, తడిది కాదు. అందులోనే వాటర్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి, అలానే తాలికలు అనేవి కొద్దిగా స్వీట్నెస్ ఉండడానికని నేను ఒక టేబుల్ స్పూన్ బెల్లం కూడా వేస్తున్నాను. ఇది అవసరం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. అలానే ఒక పావు టీ స్పూన్ ఉప్పు కూడా వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇలా మరలుతున్న టైంలో మనం ఏ గిన్నెతోనైతే కొలత వాటర్ తీసుకున్నామో అదే కొలతకి పిండి కూడా తీసుకోవాలండి. ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుని కొద్దిగా చల్లారనివ్వాలి. ఇలా వెడల్పాటి ఒక ప్లేట్లో వేసుకుంటే కనుక త్వరగా చల్లారిపోతుంది. కాబట్టి ఇలా వేసి ఒకవేళ మీకు కొద్దిగా ఇంకా వాటర్ తక్కువ అయ్యి ఈ కన్సిస్టెన్సీకి రాకపోతే కనుక మనం ముందుగా బెల్లం వాటర్ కరిగించి పెట్టుకున్నాం కదా, కొద్ది కొద్దిగా వేస్తూ ఇలా పిండి ముద్దలాగా వచ్చే వరకు కలుపుకోవాలి. బెల్లం వాటర్ ఒకవేళ అవసరం లేని వాళ్ళు నార్మల్ వాటర్తోనైనా కలుపుకోవచ్చండి. ఇలా ఉండ కలిపి పక్కన పెట్టుకున్న తర్వాత చూసారు కదా, ఇలా స్మూత్గా రావాలి. పక్కన పెట్టుకున్న తర్వాత కొద్దిగా చెయ్యికి నెయ్యి రాసుకుని ఇలా మన ఏ సైజులో కావాలో ఆ సైజులో చిన్న చిన్న ఉండ్రాల్లాగా చేసుకోవాలండి. రౌండ్గా బాల్స్ లాగా చేసుకోవాలి. తాలికల కోసం ఇలా నేను మనం చక్రాల గిద్దలు ఉంటాయి కదా, అందులో పెద్ద హోల్స్ ఉండేది తీసుకొని ఇలా ఇన్సర్ట్ చేసి అందులో పిండి పెట్టుకుని తాలికలు వేస్తున్నానండి. లేదంటే మనం చేత్తో కూడా చేసుకోవచ్చు. లావుగా సన్నగా అలా ఏం కాకుండా ఈక్వల్ సైజులో రావాలని నేను ఇలా చక్రాల గిద్దలలో వేసి తాలికలు వేసుకుంటున్నాను. తరువాత స్టవ్ ఆన్ చేసి పాలు పెట్టుకోవాలండి. నేనైతే లీటర్న్నర పాలు యూస్ చేస్తున్నాను. ఫుల్ క్రీమ్ మిల్క్ అండి. నేను బఫేలో మిల్క్ తీసుకున్నాను బయట. లీటర్న్నర వరకు యూస్ చేస్తున్నాను. ఇలా కాస్త పొంగొస్తున్న టైంలో పొంగొచ్చే వరకు కూడా అలానే వేడి చేయాలండి. ఈలోపు మనం ముందుగా బియ్యపిండి తీసుకున్నాం కదా, దానిలో కొద్దిగా వాటర్ పోసి కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ జ్యూసీ జ్యూసీగా ఇలా ఉండేటట్టు, వీడియోలో చూపిస్తున్నట్టు ఉండేటట్లు ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనకి పాలు కూడా వేడైపోతున్నాయి. ఇలా పొంగొస్తున్నాయి కదా కొద్ది కొద్దిగా. ఇలా మరలుతున్నప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఉండ్రాలను ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఇలా వేసుకోవాలి ఒక్కొక్కటిగా. లేదంటే పాలు మళ్ళీ మన మీదే చిట్లుతాయి. తర్వాత మనం ముందుగా పెట్టుకున్నాం కదా చక్రాల గిద్దలో పిండిని ఇలా తాలికల్లాగా వేసుకోవాలి. కింద అయినా మామూలుగా ప్లేట్లో వేసుకొని మనం తర్వాత దానిలో పాలల్లోనైనా వేయచ్చు, లేదా డైరెక్ట్ పాలల్లోనైనా వేయచ్చు. చూసారు కదా, సేమ్ సైజ్ రావటం కోసం అనని నేను చక్రాల గిద్దని యూజ్ చేస్తున్నాను. అలానే ఎక్కువ లావు కూడా ఉండకుండా కొద్దిగా సన్నగా మీడియం సైజులో ఉండడానికని నేను అది యూజ్ చేస్తున్నాను. ఇలా ఒక్కొక్కటిగా పాలల్లో వేసి ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో అలానే ఉడకనివ్వాలి. కొద్దిగా మూత ముయ్యాలండి. మొత్తం పూర్తిగా మూసేస్తే పాలు అనేవి పొంగిపోతాయి.
ఒక 5 మినిట్స్ తర్వాత ఇలా కొద్దిగా గరిటెతో కలపాలి. అప్పటి వరకు గరిటె మాత్రం యూస్ చేయొద్దు. కొద్దిగా ఉడుకుతున్నవి అనిపించుకుని మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం కూడా వేసి మరొక 5 మినిట్స్ ఉడకనివ్వాలి. ఫైనల్గా మనం బియ్యపిండి క్రీమ్ని ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ క్రీమ్ మొత్తం పోసేసి ఒక 2-3 ఇలాచి అనేది దంచి వేసుకొని ఒక 5 మినిట్స్ అలానే ఉడకనివ్వాలండి. చూసారు కదా, దగ్గర పడుతుంది. ఇలాచీ కూడా వేసేసి పక్కన పెట్టుకుని, అలానే మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్ని, అవి కూడా వేసేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంకా అలానే స్టవ్ ఆన్లో ఉంటే మరీ దగ్గరకు అయిపోతుంది తాలికలు అనేవి. లాస్ట్లో మనం ఇదొక టిప్ అండి, మనం ఆల్రెడీ ముందే బెల్లం అనేది కరిగించి పెట్టుకున్నాం కదా, అది మొత్తం పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఈ పాలల్లో అనేది పోయాలి, లేకుంటే పాలు విరిగిపోతాయి. మనం చూడడానికి కానీ తినడానికి కానీ మనకు అంత మంచిగా అనిపించదు. కాబట్టి పాలల్లో పోసేటప్పుడు బెల్లం అనేది పూర్తిగా చల్లారిన తర్వాత పోయాలి. ఇలా మనం జాలిగంటి పెట్టి పోయడం వల్ల బెల్లంలో ఉండే డస్ట్ అనేది మనకి పాల తలికల్లోనే పడకుండా సపరేట్ అయిపోతుంది. కాబట్టి మనం ఇది యూస్ చేస్తున్నాము. చూసారు కదా, మరీ దగ్గరికి కాకుండా మరీ లూజ్గా ఉండకుండా మంచి కన్సిస్టెన్సీలో ఇలా రావాలి అని అంటే 1 by 1 1 by 1 step చేయాలి. ఇలానే చూసారు కదా, ఫైనల్గా మనం ఇలా సర్వ్ చేసుకొని బొజ్జగణపయ్యకి నైవేద్యంగా పెట్టేసుకుంటే ఎంతో ఇష్టం, బొజ్జగణపయ్యకి ఎంతో ఇష్టమైన పాలతలికలు రెడీ అయిపోతుంది. మీలో ఎంతమందికి పాలతలికలు అంటే ఇష్టమో నాకు కామెంట్ చేయండి. అలానే మరిన్ని రెసిపీస్ కోసం సంజన కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తోన షేర్ చేసుకోండి. అలానే ఈ వినాయక చవితికి మీరు కోరుకున్న ప్రతి ఒక్క కోరిక నెరవేరాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేనైతే ఈరోజు అన్ని ప్రసాదాలు వీడియో తీయడం కుదరదు కాబట్టి పాలతలకలు ఒక్కటే తీసాను. ఫైనల్గా నేను ఉండ్రాళ్ళు, రవ్వ కేసరి, గారెలు, అలానే ఉండ్రాళ్ళ పాయసం, అలానే శనగలు, 5 రకాల ప్రసాదాలు చేసి బొజ్జగణపయ్యకి నైవేద్యంగా సమర్పించాను.
Thank you for watching. Bye.